తిరుపతిలో ఈ నెల 14, 15 తేదీల్లో 2 రోజుల పాటు మహిళా సాధికారతపై పార్లమెంట్, శాసనసభ కమిటీల జాతీయ సదస్సు నిర్వహించనున్నారు. ఈ తరహా సదస్సుల నిర్వహణతో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారని శాసనసభ సెక్రటరీ జనరల్ ప్రసన్నకుమార్ తెలిపారు. వేర్వేరు రాష్ట్రాల శాసనసభ, పార్లమెంటు కమిటీలతో వివిధ అంశాలపై సదస్సులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో మహిళా సాధికారత సంక్షేమ కమిటీ సదస్సు తిరుపతిలో జరగనుందని ప్రసన్నకుమార్ తెలిపారు. ఈ నెల 14న జరిగే ప్రారంభోత్సవంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ముఖ్యమంత్రి చంద్రబాబు, రాజ్యసభ వైస్ చైర్మన్ సహా పలువురు హాజరు కానున్నట్లు పేర్కొన్నారు. 15న జరిగే ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా గవర్నర్ హాజరవుతారని తెలిపారు.
గతంలో ఏ కమిటీకి ఆ కమిటీ, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తమంతా తాముగా పనిచేసుకుంటూ పోతుండేవి. లోక్సభ స్పీకర్ గారు ఈ సంవత్సరం కొత్తగా ఒక ఒరవడి మొదలెట్టారు. దేశంలో ఉన్న అన్ని కమిటీల్ని ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక్కొక్క రాష్ట్రంలో సమావేశపరిచి వాళ్ళందరూ కలిసి వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళు పనిచేస్తున్న విధానాలు చర్చించి ఒకరి నుంచి ఒకరు నేర్చుకునే అవకాశం కల్పించాలని ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు. మన రాష్ట్రం విషయానికి వస్తే మొదటి రోజు అంటే 14వ తారీఖు ఉదయం 10:30కి ప్రారంభ సమావేశం ప్రారంభమవుతుంది. లోక్సభ కమిటీ చైర్పర్సన్ పురంధేశ్వరి గారు, మన రాష్ట్ర కమిటీ చైర్పర్సన్ గౌరు చరితారెడ్డి గారు, వీరందరూ వేదిక మీద ఉండి ప్రారంభ సమావేశాన్ని నిర్వహిస్తారు. ఆయా రాష్ట్రాల నుంచి మనకి 5గురే చొప్పున వస్తున్నారు. ఈ సభ్యులందరూ కూర్చుని ప్లీనరీలో థీమ్స్ మీద చర్చించి ముగింపులో అదే రోజు కానీ లేక 15వ తారీఖు ఉదయం కానీ ఒక తీర్మానం ఆమోదించే అవకాశం ఉంది. 15వ తారీఖు ఉదయం ముగింపు సమావేశం జరుగుతుంది. దీనికి గవర్నర్ గారు వస్తున్నారు ముఖ్య అతిథిగా.